నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ నమ్ముకున్నందుకు ఆ పార్టీ నేతలు అనుభవిస్తున్నారు. నియంత పోకడలతో తమ రాజకీయ భవిష్యత్తును జగన్ నాశనం చేశారని పలువురు పార్టీ నేతలు ఫైర్ అవుతున్నారు. ఇక ఆ పార్టీలో ఉన్న నానీల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఇప్పటికే ఇద్దరు నానీలు ఓటమితో రాజకీయ సన్యాసం చేశారు. మరో ఇద్దరిలో ఒకరు ఫలితాల తర్వాత నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోగా, ఎన్నికలకు ముందే రిటైర్మెంట్ ప్రకటించిన ఇంకొక ఆయన జగన్ చేసిన తప్పుల వల్లే పార్టీకి ఈ గతి పట్టిందని తిట్టిపోస్తున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నేత, విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యక్ష రాజకీయాల నుంచి వైదొలిగారు. మొన్నటి ఎన్నికల్లో కేశినేని నాని వైసీపీ తరఫున విజయవాడ ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగారు. సోదరుడు కేశినేని చిన్ని చేతిలో ఘోరంగా ఓడిపోయారు. దీంతో రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టు ప్రకటించారు. తాజాగా మరో నాని రాజకీయ సన్యాసం పుచ్చుకున్నారు. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని వ్యక్తిగత కారణాలతో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ అధ్యక్ష పదవులకు ఆయన రాజీనామా చేశారు. అదేవిధంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని, ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటానని వెల్లడించారు. రాజీనామా లేఖను వైసీపీ అధినేత జగన్కు పంపించారు. గత కొన్ని రోజులుగా పార్టీలో జరుగుతున్న పరిణామాల పట్ల నాని తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. జగన్ హయాంలో ఆళ్ల నాని డిప్యూటీ సీఎం పదవితో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. మొన్నటి ఎన్నికల్లో ఏలూరు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న ఆళ్ల నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక గుడివాడ నాని పరిస్థితి మరో విధంగా ఉంది. మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన కొడాలి నాని దిక్కుతోచిన స్థితిలో పడ్డారు. అధికారం ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి chandrababu, లోకేష్, pawan kalyan పైన ఇష్టానుసారంగా నోరు పారేసుకున్న కొడాలి ఇప్పుడు భయపడుతున్నాడు. కొడాలి నాని అవినీతి పైన కూటమి సర్కార్ ఫోకస్ పెట్టడంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఫలితాల తర్వాత ఒకటి రెండు సార్లు మీడియా ముందు కనిపించిన గుడివాడ నాని ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియదు. తవ్వే కొద్దీ నాని గ్యాంగ్ అక్రమాలు బయటికి వస్తున్నాయి. ఇప్పటికే గడ్డం గ్యాంగ్ భూ కబ్జాలపైన బాధితులు కోర్టును ఆశ్రయించారు. కొడాలి నాని ప్రధాన అనుచరుడు ఓ పాఠశాల స్థలాన్ని బెదిరించి తక్కువ రేటుకు కాజేసిన సంఘటనలో కోర్టును పాత యాజమాన్యం ఆశ్రయించింది. శరత్ టాకీస్ను కొడాలి నాని ఆక్రమించుకోగా దాన్ని ఎమ్మెల్యే రాము అండతో యాజమాన్యం స్వాధీనం చేసుకుంది. ఇప్పటికే కొడాలి నాని మీద ఒకటి రెండు కేసులు నమోదయ్యాయి. తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటోనగర్ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొడాలి నానితో పాటు మరో ఇద్దరిపైన కేసులు నమోదయ్యాయి. అరెస్టు భయంతో కొడాలి నాని అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోయాడు. వైసీపీలో మరో నాని అయిన పేర్ని నాని ఎన్నికలకు ముందే రిటైర్మెంట్ ప్రకటించారు. రాజకీయ అరంగేట్రం చేసిన తొలి ఎన్నికల్లోనే వారసుడు ఓడిపోయాడు. దీంతో పార్టీ నాయకులను, కార్యకర్తలను జగన్ పట్టించుకోకపోవడం వల్లే వైసీపీకి ఈ దుస్థితి వచ్చిందని ఫలితాల తర్వాత వైరాగ్యం ప్రదర్శించాడు. అంతేనా, పార్టీ గెలుచుంటే తాను తెరుగయ్యేవాణ్ణంటున్న పేర్ని నాని జగన్ కోసమే ఓడిపోయిన పొలిటికల్ స్క్రీన్ పై కనిపిస్తున్నట్లు చెప్తున్నాడు. పేర్ని నాని చిట్టా కూడా కూటమి సర్కార్ బయటకు తీస్తుంది. పేర్ని నాని అక్రమ ఆస్తులు, దోపిడీ, కుమారుడితో చేయించిన గంజాయి దందా అంతా బయట పెడతామని మంత్రి కొల్లు రవీందర్ చెప్పడంతో త్వరలోనే ఈ నాని కూడా అస్సామేనా అన్న టాక్ వినిపిస్తుంది పొలిటికల్ సర్కిల్స్లో. మొత్తంగా జగన్ నమ్ముకుంటే నట్టేట మునిగినట్టేననే తత్వం నానీలకు బోధపడినట్టుందని పలువురు సెటైర్లు వేస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.